మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి షీరో, రచయిత్రి డాక్టర్ చెళ్లపిళ్ల సూర్యలక్ష్మి గారు. ఈ కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీ పీఠం వారు సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వేల రూపాయల నగదు బహుమతిని పొందినదండి. రచయితను గూర్చిన చిరుపరిచయం. డాక్టర్ చెళ్లపిళ్ల సూర్యలక్ష్మి గారి స్వస్థలం విశాఖపట్నం. వీరు ఎంబీఏతో పాటుగా డాక్టరేట్ పట్టా కూడా అందుకున్నారు. తెలుగు, ఆంగ్లంలో కలిపి ఇప్పటి వరకు నూట ముప్పై వరకు కథలు, రెండు నవలలను రచించారు. తెలుగు తల్లి కెనడా వారు ఏటా నిర్వహించే పోటీల్లో ఆరుసార్లు బహుమతిని కూడా గెలుచుకున్న ఘనత వీరిది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామండి. మీకు చదివి వినిపిస్తున్న వారు శ్రీమతి సోంపాక సీత. డాక్టరేట్ పట్టా సంపాదించడానికి వైవా ఓసీ జరగబోతోంది ఆ పెద్ద హాల్లో. పరిశోధన చేసిన విద్యార్థిని చూసి జడుసుకున్నాడు వేరే ఊరు నుండి వచ్చిన నిపుణుడు ఆమె దగ్గరగా లేనప్పుడు. ఈ అమ్మాయి అయినా పోషణ మీద ఇంత మంచి సిద్ధాంత గ్రంథం రాసింది అని ముక్కు మీద వేలేసుకున్నాడు. మన దేశంలో ఇది మామూలేనని ఆ అమ్మాయి తాలూకు గైడ్ ఆ విషయం పట్టించుకోలేదు. అడిగిన ప్రశ్నలకి బ్రహ్మాండంగా జవాబులు చెప్పి అందరి మన్ననలు అందుకున్న ఆ అమ్మాయి సాగరిక. ఒకప్పటి చేపల్లాంటి తన కంటి కొనల్లోంచి జారబోతున్న కన్నీటిని రుమాలతో తుడిచేసింది. తనను చూసి జడుసుకోవటం, తనని వింత వికృతమైన చూపులు చూడడం ఆమెకొక రొటీన్ అయిపోయింది. ఇంత అలవాటు పడినా తన చర్మం మొద్దుబారిన విషయాన్ని ఇంకా తన మనసు అంగీకరించలేదేమో. అప్పుడప్పుడు అందవిహీనమైన తన కళ్ళు చిప్పిల్లుతూనే ఉంటాయి. డాక్టర్ సాగరిక, ఈ రెస్టారెంట్ గురించి మీరు ఎక్కడ తెలుసుకున్నారు? అడిగింది ఒక ఆవిడ. న్యూస్ పేపర్లో మేడం, జవాబిచ్చింది ఆమె ఒక ఫైల్లోకి చూస్తూ. మీరు బాగా చదువుకున్నవారు, ఒక చిన్న రెస్టారెంట్లో పనిచేద్దామని ఎందుకు వచ్చారు? అడిగింది మరో స్త్రీ.
సాగరిక చిరునవ్వుతో, మేడం, ఎంత చదువుకున్నా ఒక్క మంచి ఉద్యోగం కూడా సంపాదించుకోలేకపోయాను. కారణం అంటూ తన మొహం చుట్టూ వేలు తిప్పి, ఈ మొహం. ఇది ఒక రెస్టారెంట్ కాబట్టి మీ చెఫ్లు రుచి గురించి ఆలోచిస్తే నేను ఆరోగ్యం, పోషకాహారాల గురించి జాగ్రత్త తీసుకుంటాను. వాల్యూ ఎడిషన్ అయ్యి ఉంటుంది కదా మేడం అంది ఆవిడ తలూపుతూ. దీంతో మీ బాధ్యత పూర్తయిపోతుందా అని అడిగింది. సాగరిక నవ్వుతూ, ఈ స్థలం కేవలం ఆర్డర్ ఇచ్చిన టిఫిన్ తిని వెళ్ళిపోవడానికి కాదనే ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ని తెరిచారు. మీ కల నిజమవ్వాలంటే మన ఈ చోటు స్త్రీలు నిర్భయంగా తమ కష్టసుఖాలు పంచుకునే ఒక పవిత్రమైన ఆలయం కావాలి. ఈ కలను సాకారం చేయడానికి నాకు అవకాశం ఇస్తారా అని మర్యాదంగా అడిగింది. ఇంటర్వ్యూ చేసిన ఆవిడ చిరునవ్వు నవ్వి సాగరికను తమ బృందంలోనికి స్వాగతించింది. గుండ్రటి టేబుల్ దగ్గర కూర్చున్న అమ్మాయిలను పరిచయం చేసింది ఇంటర్వ్యూ చేసిన ప్రమీల. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రయత్నంలో ఒక కొత్త భాగస్వామిని పరిచయం చేస్తాను. ఈమె పేరు డాక్టర్ సాగరిక. మీ పరిచయాలు కథా కమామిషు మొదట కానివ్వండి, ఆవిడ గురించి ఆవిడే తర్వాత చెప్తారు అని ముగించింది. మొదటి అమ్మాయి, నైస్, నా పేరు నర్మద. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మా కాలేజీ పోకిరిగాడు నన్ను ప్రేమించానని వెంటబడేవాడు. తనను కూడా ప్రేమించమని వేధించేవాడు. నేను వాడికి నచ్చే జవాబు చెప్పలేదని ఒకరోజు క్యాంటీన్లో నా మొహంపై యాసిడ్ పోశాడు ఆ దరిద్రుడు. ఆ బాధ ఎలా భరించానో దేవుడికే తెలవాలి. మా ఇంట్లో వాళ్ళు నా చదువుకు మంగళం పాడేశారు. నేను ఉద్యోగం చేసి నా కాళ్ళ మీద నేను నిలబడతానని, ఒక వంట మనిషికి ఉద్యోగం ఇస్తానని తెగ గారాలు పోతూ వంట నేర్చుకోలేదు. ఇక్కడ నేను ఆర్డర్స్ తీసుకుంటాను అన్నది. ఆమె ఆ బాధను అధిగమించినట్లుంది. యాసిడ్ దాడి గురించి చెప్పినప్పుడు ఎటువంటి హావభావాలు కనపరచలేదనుకుంది సాగరిక. తర్వాత అమ్మాయి, నా పేరు మోనాలిసా. నేను మా అమ్మగారి కడుపులో ఉన్నప్పుడు మా నాన్నగారు మోనాలిసా చిత్రాన్ని చూశారట. అందుకే నాకు ఆ పేరు పెట్టారు. నా మానాన నేను చదువుకుంటుంటే ఒకరోజు మా కాలేజీలోకి ఒక తెలియని వ్యక్తి వచ్చి నా మొహంపై యాసిడ్ పోశాడు. చదివేది మెడికల్ కాలేజీలోనైనా నా కర్మను నేను అధిగమించలేను కదా, అందుకని నా మొహం ఇలా తయారైంది. చివరికి తెలిసిందేమంటే మా అన్నయ్య రోడ్డు రోమియోలాగా ఎవరో అమ్మాయి వెంటపడితే వాడికి బుద్ధి చెప్పడానికి ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య నాపై దాడి చేశాడు. అన్నయ్య అంటే నా వెంట మగాళ్ళు పడరనుకున్నాను. అన్నయ్య ఉంటే ఎంతో ధీమాగా భావించేదాన్ని. కానీ మా అన్న వల్లే నాకు ఇలా నష్టం జరుగుతుందని అనుకోలేదు. కాలిన మొహంతో క్లాస్ రూమ్కి వెళ్ళటానికి అప్పట్లో ధైర్యం సరిపోక చదువు అటకెక్కింది. ఇక్కడికి వచ్చాక ధైర్యం వచ్చింది, సంతోషం వచ్చింది అన్నది. మరో అమ్మాయి ఇలా చెప్పడం ప్రారంభించింది. నా పేరు స్ఫూర్తి. నా బాయ్ ఫ్రెండ్ నన్ను ప్రలోభపెట్టి నన్ను వదిలించుకోవడానికి ప్రయత్నించాడు. నేను స్త్రీల కమిషన్కి ఫిర్యాదు చేస్తానన్నాను. వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను చంపే ఉద్దేశంతో నా మీద యాసిడ్ పోశాడు. నేను బతికిపోయాను కానీ నా కడుపులో ఉన్న వాడి పాపం మాత్రం వాడు పోసిన యాసిడ్తోనే పోయింది. ఇక్కడికి వచ్చి తల ఎత్తుకుని బతుకుతున్నాను అన్నది. ఈ అనుభవాలు పంచుకునే అమ్మాయిలు వాళ్ళ వయసుకు మించిన పరిపక్వతను కనబరిచారు. అది చూసి సాగరికలో ఇన్నాళ్లుగా పేరుకుపోయిన నిరాశ నిస్పృహలు వెంటనే మటుమాయమైపోయాయి. ఒకప్పటి చేపల్లాంటి కళ్ళు మౌనంగా కన్నీరు కార్చడం మానేశాయి. వాళ్ళను చూసి తను నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని అర్థమైంది. తరువాత తనను తాను నిర్భయంగా నిబ్బరంగా పరిచయం చేసుకుంది. అనతి కాలంలోనే ఆమె వాళ్లకు తగ్గ ధైర్యవంతురాలైంది. కొన్నాళ్ళు గడిచాక మరో కొత్త అమ్మాయి వీళ్ళ బృందంలో సభ్యురాలుగా చేరింది. పేరు స్వీటీ. మోడల్గా ఎదగాలని అనుకుందట. గిట్టని వాళ్ళెవరో యాసిడ్తో దాడి చేయించారట. ఒక చెంప పూర్తిగా కాలిపోయింది. కాస్మెటిక్ సర్జరీకి డబ్బులు లేక ఇక్కడికి వచ్చి చేరిందట. చిన్నపిల్ల అవటం వల్ల నిజమవని కోరికలు, నెరవేరని కలలు, ఈ రెండింటినీ తలుచుకుంటూ బాధపడుతూ ఉండేది. మిగతా అమ్మాయిలు ఆమెకు ఊరటనివ్వటానికి శాయశక్తులా ప్రయత్నించేవారు. వారిలో ముఖ్యంగా సాగరిక. నీలాంటి మంచి అమ్మాయి మీద దాడి చేయించారంటే వాళ్ళు ఎంత కుళ్ళుబోతులో అర్థమవుతోంది. అలాంటి ఫీల్డ్ ఎందుకు? అది కాకపోతే వేరే ఉద్యోగాలే లేవా? ఏ ఇప్పుడు మనం చేస్తున్నది ఉద్యోగం కాదా? మనకి కావలసినంత తిన్నాక కూడా పొదుపు చేసుకోగలుగుతున్నాం. కొన్ని డబ్బులు పోగయ్యాక కావలసిన బట్టలు నగలు కొనుక్కోవచ్చు. మనమందరం అందరి కోసం నిలబడి తలెత్తుకుని బతుకుదాం. Don't worry అని ధైర్యం చెప్పేది సాగరిక. మిత్రులారా, ఈ కథలోని మిగతా భాగాన్ని రేపు విందాం. అంతవరకు ధన్యవాదాలు. సెలవు. లైక్ చేయటం, కామెంట్ రాయటం, మీ మిత్రులకు షేర్ చేయటం, సబ్స్క్రైబ్ అవ్వటం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. మీ ప్రోత్సాహమే నాతో ముందడుగు వేయిస్తుంది. మళ్ళీ రేపు కలుద్దామండి. సెలవు.